ఆయన రాష్ట్రానికి మంత్రి అయినప్పటికీ సామాన్య రైతుల పొలం పనులు చేస్తుంటారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ఎమ్మెల్యే, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడికి పండుగ రోజు కొంత తీరిక సమయం దొరికింది. ఈ సమయాన్ని ఆయనకి ఇష్టమైన పొలంలో గడిపేందుకు నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఉదయాన్నే సొంతూరు అగర్తిపాలెంలో ఉన్న పొలానికి వెళ్లి వరికి మందు పిచికారీ చేశారు. మొదటి నుండి ఆయనకు పొలం పనులంటే ఎంతో ఇష్టం. కళాశాల అధ్యాపకుడిగా పనిచేస్తున్నప్పుడు వ్యవసాయం చేసి వరిలో ఎకరానికి యాభై ఐదు నుండి అరవై బస్తాల దిగుబడి తీశారు. తీరిక సమయంలో పొలం వెళ్లి పనిచేయడం నిజమైన సంతృప్తినిస్తుందని మంత్రి తెలిపారు. తన గ్రామంలో స్నేహితులు, బంధువులు అయిన వారితో కలిసి ఇలా పొలం పనులు చేయడం తనకు ఇష్టమని మంత్రి నిమ్మల పేర్కొన్నారు.
సంక్రాంతి అంటే హరిదాసు కీర్తనలు, గంగిరెద్దుల సన్నాయిలు, బొమ్మల కొలువులు, కమ్మనైన పిండి వంటలు, పల్లె వాతావరణం, వీటన్నిటితో పాటుగా అత్యంత ముఖ్యమైనటువంటిది రైతు. ఆ రైతు పంటలను పండించి ఆ సంక్రాంతి కల్లా మరి ఆ ఇంటి దగ్గర ధాన్యం రాసులతో కలకల్లాడేటువంటి పరిస్థితి మనందరం కూడా పల్లెల్లో చూస్తూ ఉంటాం. అటువంటి సంక్రాంతి పర్వదినాన మరి నా సొంత పొలంలో మా సొంత మనుషులతో కలిసి ఆ పంట పొలాలలో పనిచేయడం నాకు చాలా సంతోషాన్ని, చాలా తృప్తినిచ్చింది. ఈ సంవత్సరం అంతా కూడా పంటలు బాగా పండి పాడి పంటలతో ఆయురారోగ్య ఐశ్వర్య ఆనందోత్సాహాలతో ప్రజలందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా పంట చేను మీద ఉండి మరి కోరుకుంటూ ఉన్నా.